రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆయన కేవలం వచ్చి ఒక నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి మళ్ళా విమానం ఎక్కి వెళ్ళిపోతున్నాడు. పెన్షన్లలో కూడా పద్నాలుగు మాసాల్లో ఒక లక్ష రెండు లక్షలు పెరగాల్సింది పోయి పెన్షన్లు పద్నాలుగు మాసాల్లో అరవై ఆరు లక్ష అరవై ఆరున్నర లక్షల పెన్షన్లు కాస్త అరవై ఒకటిన్నర లక్షల పెన్షన్లు అయినాయి. అంటే ఐదు లక్షల పెన్షన్లు తగ్గాయి పద్నాలుగు మాసాల్లో. ప్రతి నెల ఒకటో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఏదో కాన్స్టిట్యున్సీకి పోయి పెన్షన్ పంచుతున్నాడు. ఒక వ్యక్తికో ఇద్దరికో ఇస్తాడు, నాలుగు వేల రూపాయలు ఇస్తాడు. ఆయన ప్రత్యేక విమానానికి, హెలికాప్టర్ కు, బందోబస్తుకు, ఈ జిల్లాలో కలెక్టర్ కు, ఈ బందోబస్తుకు రెవెన్యూ ఎక్స్పెండిచర్ మొత్తం కలిపితే రెండు కోట్ల రూపాయల ఖర్చు. రెండు కోట్ల రూపాయల ఖర్చు చేసి ఆయన కేవలం వచ్చి ఒక నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి మళ్ళా విమానం ఎక్కి వెళ్ళిపోతున్నాడు. అంటే ఇది సబబేనా? అంటే మనకు పబ్లిసిటీ పిచ్చి ఉండొచ్చు కానీ ఇంత పరాకాష్ట ఉండ ఉండకూడదు కదా. ప్రజల సొమ్మును ఇంత అన్యాయంగా ఇంత అన్యాయంగా దోపిడీ చేయకూడదు, వృధా చేయకూడదు కదా. కానీ పబ్లిసిటీయే ముఖ్యం ఈ ప్రభుత్వానికి.